రైతుల్ని మళ్లీ బజారుకి ఈడ్చారు, రైతుల్ని మళ్లీ ముళ్లమేంచి నడిపిస్తున్నారు, రైతుల్ని మళ్లీ మేకులు కొట్టి ఈ మేకుల మీద అంపశయ్యల మీద నడవమంటున్నారు, రైతుల్ని మళ్లీ ఒకసారి ఉగ్రవాదులు అంటున్నారు. రైతుల్ని బజారుకి లాగింది ఎవరు? రైతులకి వ్యవసాయం చేసుకోవడం వృత్తి. వ్యవసాయం అనేది సంవత్సరం పొడుగుతా జరిగే వృత్తి. ఏ కాలంలోనూ రైతు విశ్రాంతి తీసుకోవడం సాధ్యం కాదు. రైతుకి సెలవులు ఉండవు ఈ దేశంలో. రైతుకు సెలవులు ఉండడం సాధ్యం కాదు. ఎందుకంటే భూమి ఎప్పుడూ డిమాండింగ్ గానే ఉంటుంది. నాకు ఇది చెయ్యి అది చెయ్యి అని అడుగుతూనే ఉంటుంది. మొక్క 4 రోజులు బయటికి వెళ్తే అది ఒప్పుకోదు. విహారయాత్రలకు వెళ్ళటాలు, సముద్ర యాత్రలకు వెళ్ళటాలు, బీచ్ లో పర్యటించటాలు వీటిని అంగీకరించదు భూమి. భూమి is a demanding thing. కాబట్టి రైతుకి సెలవు లేదు. అటువంటి సెలవు లేని రైతు భూమిని వదిలేసుకుని 13 నెలల పాటు కూర్చున్నాడు. ఏమని అంటే, నేను భూమి మీద నా చెమట రక్తాన్ని ప్రవహింపచేసి పండిస్తే నాకు తినటానికి తిండి లేదు, కనీస ధర ఇవ్వండి అని చెప్పి. సరే, అప్పుడు జరిగిన పోరాటం అందరికీ తెలుసు. ఇప్పుడు మళ్ళీ ఎందుకు వచ్చారు? ఇందులో మొట్టమొదటి విషయం, గోదీ మీడియా విపరీతంగా అబద్ధాలు ప్రచారం చేస్తోంది రైతుల మీద. దాని ముందుకెళ్లే ముందు ఒక్కసారి అసలు రైతులని ఈ దేశంలో రాజధానికి రాకుండా ఆపటం కోసం bjp ప్రభుత్వం చేసిన ప్రయత్నాలు ఏంటి అంటే, బహుశా ఇండియా పాకిస్తాన్ బార్డర్ మీద కూడా అంత ప్రయత్నాలు చేసి ఉండదు. పెద్ద పెద్ద సిమెంట్ దిమ్మలు రోడ్డుకు అడ్డంగా, రోడ్డు మీద అగడతలు తవ్వారు, రోడ్డు మీద ఇంతంత పొడుగు ఇనప చువ్వలు ఒక కొంత దూరం మేర పాతేశారు, రోడ్డు మీద ఇనప ముళ్ల కంచెలు మనం బార్డర్ లో పెట్టినట్టుగా పెట్టారు. అక్కడతో ఆగకుండా తుపాకుల పహారాలో రహదారులన్నింటినీ ముంచెత్తారు. ఎక్కడి నుంచి ఎవ్వరూ రాకుండా ఆపారు. ఎందుకండి రైతంటే భయం ఎందుకు? రైతు ఏమడగడానికి వస్తున్నాడు? మీ పదవులు అడగడానికి వస్తున్నాడా? మీరు దాచుకున్న డబ్బులు అడగడానికి వస్తున్నాడా? ఎలక్షన్ బాండ్లు అడగడానికి వస్తున్నాడా? రైతు ఎందుకు వస్తున్నారు అక్కడికి? రైతులు అయ్యా మీరేవైతే హామీ ఇచ్చారో ఆ హామీని మాకు పూర్తి చెయ్యండి అని అడగడానికి వస్తున్నారు. మీరు ఇచ్చిన హామీ ఏంటి? కనీస మద్దతు ధర ఏముంటుందో దీన్ని చట్టబద్ధం చేసే అవకాశాలు పరిశీలిస్తాం అన్నారు. 2 ఏళ్ళు అయిపోయింది, అవకాశాలు పరిశీలించట్లేదు. ఇప్పుడు మీరేమంటున్నారంటే రైతు గొంతెమ్మ కోరికలు కోరుతున్నాడు అని అంటున్నారు. సరే, కోరుతాడా కోరికలు, ఇవన్నీ పక్కన పెట్టండి. నా ప్రశ్న ఏంటంటే, ఈ దేశంలో రైతు, అతను పంజాబ్ రైతా, హర్యానా రైతా, ఆంధ్రప్రదేశ్ రైతా, వెస్ట్ బెంగాల్ రైతా, కేరళ రైతా, తమిళనాడు రైతా కాదు. ఈ దేశంలో భూమిని నమ్ముకున్న వాళ్ళు ఈ దేశ రాజధానికి రాకూడదా? వాళ్ళ కోరికలు తప్ప రైటా కూడా మనం మాట్లాడుతూ, కానీ వాళ్ళు ఈ దేశ రాజధానికి రావడానికి వాళ్ళకి హక్కు ఉందా లేదా అంటే, మీకు అందరికీ హక్కులున్నాయా? అదానీలకి, అంబానీలకి, మన్ను మశానాలకి అందరికీ రాజధానికి పోయి దర్జాగా ఉండే హక్కులున్నాయి. ఈ దేశంలో రైతు తన సొంత ట్రాక్టర్ తీసుకుని నేను రాజధానికి పోయి 4 కోరికలు అడుక్కొని వస్తాను, నిన్ను కొట్టడం లేదే, తిట్టడం లేదే, నేను ఆడ కూర్చుని అడుక్కుంటా అంటున్నాడు. అడగడం నా హక్కు అంటున్నాడు. ఆ హక్కు లేదా రైతుకి? నువ్వెవరు ఈ రైతుకి ఈ హక్కు లేకుండా చేయడానికి? నువ్వు ఇస్తావా లేదా? ప్రభుత్వం పాలసీ చేస్తుందా లేదా? నీ నీతి ఏ విధంగా ఉంది? అది వేరే సంగతి. కానీ అడిగే హక్కుని తృణీకరించడానికి నీకేం హక్కు ఉంది అని అడుగు. ఈ దేశపు రైతులకి ఇంత భయంకరమైన ముళ్ల కంచెలతో నువ్వు అడ్డం పడతావా? ఇంకా నయం, ఆ చివరి నుంచి ఈ చివరికి రక్తపు టేరులు ప్రవహింపజేయాల చేస్తున్నావు. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేసావు? పెల్లెట్ గన్స్, రబ్బర్ బుల్లెట్లతో కాల్చావు. శరీరాలు ఛిద్రమైపోయినాయి పెల్లెట్స్ తో రైతులకి. ఆసుపత్రులు చేరుతున్నారు అనేక మంది. బాష్పగోళాలు ప్రయోగించావు, ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా బాష్పవాయువు గోళాలు ప్రయోగించావు వాళ్ళ మీద. వాళ్ళెవరు? ఈ దేశపు రైతులే. కోవిడ్ లో వాళ్లే కదా నీకు అన్నం పెట్టారు, కోవిడ్ లో వాళ్లే కదా రెట్టింపు చేశారు ఈ దేశపు ఆదాయాన్ని. వాళ్ళు బతకలేక నీ దగ్గరకు వస్తున్నారు, వాళ్ళని బతకనివ్వను అని చెప్పి నువ్వు చెప్తున్నావు. రెట్టింపు ఆదాయం వస్తది 2022 నాటికి రైతులందరికీ అన్నావు. స్వామినాథన్కి భారతరత్న ఇచ్చావు. స్వామినాథన్ ఏం చెప్పాడు? రైతులకి వాళ్ళు పెట్టిన పెట్టుబడితో సహా ఇంకో 50% కలిపి ఇవ్వు, అప్పుడు వాళ్ళు బతకగలుగుతారని చెప్పావు. మరి ఆయనకి భారతరత్న ఇచ్చావు. ఆయనకి భారతరత్న ఇచ్చావంటే ఆయన చెప్పిన ఫార్ములా నువ్వు ఒప్పుకున్నట్టే మేము కూడా అనుకుంటాం. ఒప్పుకోకపోతే భారతరత్న ఇవ్వకూడదు కదా. నువ్వు చెప్పింది తప్పు, ఈ ఫార్ములాలు పనిచేయవు, తీసిపడే అని చెప్తావు, చెప్పాలి. అప్పుడు భారతరత్న ఇవ్వకూడదు. మనం భారతరత్న ఇచ్చామంటే ఆ వ్యక్తి చేసిన ప్రతిపాదనల్ని మనం ఆమోదించినట్టే లెక్క. మరి ఆమోదించిన తరువాత, ఆమోదించిన రెండో రోజునే రైతులు హక్కులు అడగడానికి వస్తే వాళ్ళ మీద ఒక దేశంలో ఒక పక్క దేశం మీద జరిగే యుద్ధంలో కూడా ఇన్ని వాడరు సైన్యాన్ని గాని పోలీసులు గాని. అంత భయంకరమైన పరిస్థితిని హర్యానా పోలీసులు సైన్యము కలిపి సృష్టించారు. అంటే ఈ దేశ సామాన్య ప్రజల్ని వాళ్ళు పోలీసుల సైన్యం వాళ్ళని మన దేశ సామాన్య రైతుల మీద బుల్లెట్లు పోర్చటానికి ప్రోత్సహించిన గొప్ప ఘనత కలిగిన ప్రభుత్వం ఇది. వాళ్ళు ఏమడుగుతున్నారు అది చూద్దాం. వాళ్ళు ఏమడుగుతున్నారంటే మా కనీస మద్దతు ధర ఏదైతే ఉందో దీనికి మీరు చట్టబద్ధత కల్పించండి అని అడుగుతున్నారు, ఎమాంగ్ అదర్ డిమాండ్స్. ఇది మొదటి డిమాండ్. దీంట్లో మీకు వచ్చిన సమస్య ఏంటి? మొత్తం హిందీ ఛానల్స్ అన్ని దీని మీద భయంకరమైన ప్రాపగాండా చేస్తున్నాయి. ఏమని అంటే రైతులకి కనీస మద్దతు ధరకి చట్టబద్ధత కల్పిస్తే మీ ఆహార పదార్థాలు రెట్టింపు అవుతాయి. అంటే అక్కడ సైన్యాన్ని ఉసుగొల్పించాల, ఇక్కడ పట్టణ ప్రజల్ని రైతుల మీద ఉసుగొల్పే ప్రయత్నం చేస్తున్నాయి మీడియా అంతా. ఏంటి ఈ మాట నిజమేనా? రైతులకి మద్దతు ధర ఒక పక్కనేమో ఛానల్స్ అన్నిట్లో ఈ చర్చ, మద్దతు ధర కల్పిస్తే అవుతుంది. రెండో పక్కన ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు? ఆల్రెడీ మద్దతు ధర ఉంది. మరి ఆల్రెడీ మద్దతు ధర ఉన్నప్పుడు దీనికి చట్టబద్ధత కల్పిస్తే ఆహార పదార్థాలు రెట్టింపు ఎందుకు అవుతాయి? నువ్వు ఆల్రెడీ ఇస్తున్నావు కదా, ఇస్తున్నప్పుడు రెట్టింపు కానప్పుడు అర్జెంట్ గా ఎందుకు అవుతాయి అసలు రెట్టింపు? ఇది మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళ లాజిక్ ని వాళ్లే ఖండించుకునే పరిస్థితి ఉంది. ఈ మద్దతు ధర ఇస్తే ఎందుకు మద్దతు ధరకు చట్టబద్ధత ఎందుకు అడుగుతున్నారు వాళ్ళు? ఎందుకంటే చట్టబద్ధత అనేది ఇస్తే తప్ప ఈ మార్కెట్ మాయాజాలంలో వాళ్ళని దోచుకోవడం అనేది ఆగదు. రైతు, చిన్న రైతు ముఖ్యంగా కళ్ళంలోనే ధాన్యం అమ్ముకుంటాడు. అతను కట్టాల్సిన అప్పులు గాని అతను బతకాల్సిన జీవితంలో దాచుకోవటానికి అతనికి ఏమీ మిగలవు. రెండోది, ఒకవేళ దాచుకోదలుచుకున్నా ఎక్కడ గిడ్డంగులు లేవు, గోడౌన్లు లేవు, ప్రభుత్వం ఏర్పాటు చేసిన గోడౌన్లు ఎక్కడ లేవు వాళ్ళు దాచుకోవటానికి. మార్కెట్ కి తీసుకెళ్తే ఆ మార్కెట్ కు పట్టుకెళ్లిన కిరాయి కూడా ఇచ్చుకోలేని పరిస్థితుల్లో రైతు ఉంటాడు. అందుకని కళ్ళంలోనే అమ్మేసుకుంటాడు. ఈ కళ్ళంలో గాని లేకపోతే మార్కెట్ కి తీసుకెళ్తే నిస్సహాయ పరిస్థితుల్లో వ్యాపారుల మాయాజాలంలో పడి ఎంఎస్పి కంటే చాలా తక్కువకి, అంటే మన అధికారులు ఆర్చుకొని తీర్చుకొని నేను ప్రభుత్వాలు వాళ్ళకి ఆదేశాలు ఇచ్చి వాళ్ళు వచ్చేటప్పటికి అతను ఉండలేని పరిస్థితికి వస్తాడు. మనం చూసాం మార్కెట్లలో వర్షానికి తడిచిపోయిన ధాన్యాలను చూసాం. పెట్టుకోవడానికి లేక మీరు ఏ మార్కెట్కి వెళ్ళినా పంట చేతికొచ్చిన కాలంలో ఆడమగ తేడా లేకుండా ఆ ధాన్యం రాసుల మీదే ఇంత గోను సంచులు వేసుకుని పడుకుంటున్న భార్యాభర్తలతో సహా రైతుల్ని చూసాం. నువ్వు ఎందుకని కొనుగోలు చేయట్లేదు అని మొత్తుకుంటూ మార్కెట్ యార్డుల ముందు ధర్నాలు చేస్తున్న రైతులను చూసాం మనం. ఇట్లాంటి నేపథ్యంలో వాళ్ళు అడిగింది ఏంటి? నువ్వు గవర్నమెంట్ గా ఇస్తున్నాను అంటున్నావు, సరే మంచిది, మరి వ్యాపారులు ఇంతకంటే తక్కువ కొనడానికి నువ్వు ఎందుకు అవకాశం ఇవ్వాలి? చట్టబద్ధత కల్పించడం అంటే ఏంటంటే ప్రభుత్వం ఏ మద్దతు ధర అయితే ఇస్తుందో అదే మద్దతు ధర వ్యాపారులు కూడా ఇవ్వాలి. మరి వ్యాపారులకి ఇదే రేట్ ఇవ్వాలి అంటంలో గవర్నమెంట్ కి వచ్చిన నొప్పి ఏంటి? అంటే వ్యాపారులను కాపాడదలుచుకున్నావా, రైతును కాపాడదలుచుకోలేదా? ఏ వ్యాపారిని కాపాడదలుచుకున్నావు? ఇప్పుడు కొత్తగా ఆహార ఉత్పత్తుల రంగంలో ప్రవేశించిన అదానీ అంబాల్ని కాపాడదలుచుకున్నావా? ఎవరిని కాపాడదలుచు? ఏ కార్పొరేట్ శక్తుల కోసం నువ్వు రైతుల మీద ఈ దాడులు చేయిస్తున్నావు? అంటే నీకు వ్యాపారులు ముఖ్యం గానీ రైతులు ముఖ్యం కాదా? రైతులు ముఖ్యమైతే నువ్వు మద్దతు ధరకు చట్టబద్ధత ప్రకటించడంలో నీకేంటి ఇబ్బంది? నువ్వు ఆల్రెడీ నేను ఇస్తున్నానని చెప్తున్నావు కదా, ఆల్రెడీ ఇచ్చేదన్నా అబద్ధం అవ్వాలి, లేకపోతే నువ్వు వ్యాపారుల్ని కాపాడమన్నా నిజం అవ్వాలి. ఈ రెంట్లో ఏదో ఒకటే అవుతుంది. ఈ రెండూ నిజం కావడం అసాధ్యం కాదు. కాబట్టి నువ్వు చట్టబద్ధత కల్పించడంలో నీకు వచ్చిన బాధ ఏంటో మాకు చెప్పాలి. పోని అది వదిలేసావు. ఉగ్రవాదులు, ఖలిస్తాన్లు, నేను ఆ ప్రచారం గురించి కూడా మాట్లాడు. రైతులు కొన్నిటికే ఎందుకు అడుగుతున్నారు, అన్నిటికీ అడగకుండా మిగిలిన రైతులకు అన్యాయం చేస్తున్నారు. రైతులు ఏం అడుగుతున్నారు, రైతులు ఎంత పరిమితులకు లోబడి అడుగుతున్నారు అంటే నువ్వు వాటిని ప్రకటించావు కాబట్టి వాటికే అడుగుతున్నారు, మిగిలిన వాటన్నిటిని కలపమని కూడా అడుగుతున్నారు. ఆ డిమాండ్ చెప్పకుండా అర్ధ సత్యాలు చెప్పి అశ్వత్థామ అతః కుంజర ప్రచారాలు ఈ మీడియా చర్చల్లో నడుస్తూ ఉన్నాయి. ఆ తర్వాత రైతులు లఖింపూర్ కేరీ దగ్గర నుంచి ఎవరైతే మరణించారో 700 మంది రైతులు, ఆ రైతులందరికీ పరిహారం ఇవ్వమని అడుగుతున్నారు. వాళ్ళు మరణించింది తప్ప వాళ్ళు నా గురించి మరణించారా అంటే నీ గురించి మరణించడం అంటే ఏంటి? గోద్రా అల్లర్లలో మరణించటమా, లేకపోతే నువ్వు సృష్టించిన మారణ హోమంలో మరణించటమా, నువ్వు సృష్టించిన గందరగోళాల్లో మరణించటమా, లేకపోతే నీ ఎలక్షన్స్ గెలిపించడం కోసం పుల్వామాలో మరణించటమా, నీ ఎలక్షన్ గెలిపించడం కోసం సర్జికల్ స్ట్రైకుల్లో మరణించటమా? అట్లయితేనే మరణించటమా? నీ కోసం మరణించటం అంటే అదే, నా కోసం మరణించారా అంటే ఒక ఉద్యమం నడుపుతున్నప్పుడు ఉద్యమంలో మరణిస్తారు. తెలంగాణలో ఉద్యమం నడుస్తున్నప్పుడు అనేక మంది మరణించారు. వాళ్ళు పోలీసు కాల్పుల్లో కాకపోవచ్చు, సహజ కారణాలతో కాకపోవచ్చు, ఆత్మహత్యల వల్ల మరణించారు, ఒక నిరసన రూపంగా మరణించారు. మరి వాళ్ళకి ప్రభుత్వాలు, నీ ప్రభుత్వాలు కూడా, నీ ప్రభుత్వం కూడా వాళ్ళని గుర్తించి చాలా జేజేలు పలికావు కదా నీ పార్టీగా. మరి నీ గురించి మరణించడం అంటే ఏంటి? అంటే నీ పేరు చెప్పి నీ అంత విష్ణు అవతారం, కృష్ణ అవతారం ఇంకెవరు లేరని భజనలు చేసుకుంటూ మరణిస్తే అప్పుడు ఇస్తావా? అప్పుడు వాళ్ళు రైతులు ఎందుకు అవుతారు? రైతులు ఈ దేశంలో భజన చేస్తే పంటకి భూమికి చేస్తారు తప్ప ఇంకెవరికి చేయలేరు కూడా, సాధ్యం కాదు. వాళ్ళకి పంటే తల్లి, భూమే తల్లి, భూమే వాస్తవం, భూమే దైవం వాళ్ళకి. దాన్ని మాత్రమే వాళ్ళు కొలవగలరు. నిన్ను కొలవడానికి వాళ్ళకి సాధ్యం కాదు. అందుకని నా గురించి మరణించేవారంటే ఎంత అమానవీయమైన విషయం. అదే ఆ ప్రశ్న వేయాల్సింది. ఒక దేశ ప్రధానమంత్రి ఈ దేశపు ఉద్యమించే రైతుల్ని, వాళ్ళ కనీస మద్దతు ధర అడిగే రైతుల్ని అడగాల్సిన ప్రశ్న అదే. ఇవాళ్టకు కూడా రైతుల్ని అడ్డుకుంటూనే ఉన్నారు. ఇవాళ్టకు కూడా బుల్లెట్ల వర్షం రైతుల మీద కురుస్తానే ఉంది. ఇవాళ్టకు కూడా ఈ తప్పుడు కథనాలు ప్రతి మీడియాలో నడుస్తానే ఉన్నాయి. ఇవాళ్టకు కూడా IT cells నుంచి ఈ విష ప్రచారం రైతుల మీద దేశవ్యాప్తంగా విషం కక్కుతూనే ఉంది. ఎంతకాలం నడుపుతారు ఇట్లా రైతులకు వ్యతిరేకంగా ఈ దేశాన్ని? ఈ దేశంలో రైతులకేమీ అస్తిత్వం లేదా? ఈ దేశంలో రైతులకేమి హక్కులు లేవా? ఈ దేశంలో రైతుల్ని బతకనివ్వరా? ఈ ప్రశ్నే ఇవాళ రైతులు వేస్తున్నారు. ఆ రైతులు ఇవాళ వీధుల్లోకి వచ్చారంటే, ఆ రైతులు ఇవాళ ట్రాక్టర్లు తీసుకుని వచ్చారంటే వాళ్ళు ఏమన్నా వాళ్ళొక్కళ్ళ కోసమే చేస్తున్నారా? వాళ్ళొక్కళ్ళకే లాభం వస్తుందా? అంటే ఈ దేశంలో ప్రతి రైతుకి లాభం వస్తుంది, ప్రతి చిన్న రైతు బతుకుతాడు. పైగా ఏమంటున్నారు మీరు, రైతులు మాడిఫైడ్ అంటే మార్పు చేసిన ట్రాక్టర్లు తీసుకుని వస్తున్నారు అని చెప్పి. మార్పు చేసిన ట్రాక్టర్లు అంటే ఏంటవి? వాళ్ళకుండే ఎగ్జిబిటర్స్, వాళ్ళకుండే ట్రాక్టర్ ట్రాలీల్ని ఉండడానికి అనుగుణంగా మార్చుకున్నారు. ఎందుకంటే ఏలిన వారు ఎప్పుడు దయదలుస్తారో తెలియదు కాబట్టి పోయినసారి 13 నెలల పాటు ఎండ, వాన, భయంకరమైన చలి, తుఫాన్లు అన్నిటినీ తట్టుకొని వాళ్ళు ఆరు బయట బతికారు కాబట్టి వాళ్ళు ఇవాళ ట్రాక్టర్ ట్రాలీల్ని కొంచెం, అది కూడా ఎక్కువ కాదు, కొంచెం నివాసయోగ్యంగా చేసుకున్నారు. దాంతో వాళ్ళేదో 8,000 కోట్ల రూపాయల విమానంలో ప్రయాణిస్తున్నట్టుగా ఇవాళ మీడియా మాట్లాడుతుంది, విలాసవంతంగా ప్రయత్నిస్తున్నట్టుగా మాట్లాడుతుంది. ఈ మార్పు చేసిన ట్రాక్టర్ ట్రాలీల్లో 10 మంది రైతులు పడుకుంటున్నారు. అది మీడియా కనపడటం లేదా? లేకపోతే కళ్ళుండి గుడ్డివాళ్లుగా ఉన్నారా? చూపు ఉండాలే, కళ్ళుంటే సరిపోదుగా. ఆ తర్వాత వాళ్ళు ఎగ్జిక్యూటర్స్ ఏవైతే ఉన్నాయో వాటి క్యాబిన్, ఆ క్యాబిన్ చుట్టూతా క్యాబిన్ లో అద్దాలు ఉండాల్సిన చోట రేకులు పెట్టుకున్నారు. రేకులు ఎందుకు పెట్టుకున్నారు? ఎందుకు పెట్టుకున్నారంటే నువ్వు రబ్బర్ బుల్లెట్లు వేస్తున్నావు కనుక. కాబట్టి పెట్టుకుంటే అదేదో ట్యాంకు, ఏకంగా ట్యాంక్ అంటే ఏంటి? ట్యాంక్ ని ఎప్పుడైనా చూసే మాట్లాడుతున్నారా? ట్యాంక్ ని మహామహిమార్థంగా కొలిచారు కదా, ట్యాంకులను పట్టుకెళ్లి యూనివర్సిటీల ముందు పెట్టారు కదా, మరి ట్యాంక్ చూసుంటారుగా. ఆ ట్యాంక్ కిను ఎగ్జివేటర్ కి ఏమన్నా అసలు ఇది ఉందా, పోలికుందా? అంటే 4 రేకులు పెట్టుకుంటే ప్రతి ట్యాంక్ అయిపోద్దా? మరి ఇట్లాంటి ట్యాంకులను తీసుకెళ్ళండి, మీరు యుద్ధంలోకి తీసుకెళ్ళండి, రైతులు ఇస్తారు, తీసుకుని వెళ్ళండి, అప్పుడు అర్థం అవుతుంది అది ట్యాంకో ట్రాక్టర్. ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కాకుండా హిందీ పేపర్లన్నీ హెడ్డింగ్లు పెడుతున్నాయి. మార్పు చేసిన ట్యాంకుల, యుద్ధ ట్యాంకుల్లా మార్చిన ట్రాక్టర్లో రైతులు వస్తున్నారు. అంటే రైతుల్ని ఉగ్రవాదుల కింద, ఒక దేశం మీద దాడికి వెళ్లే సైన్యం కింద మీరు చిత్రీకరించడం ద్వారా ఈ దేశ ప్రజల మనోభావాలను వాళ్ళకి వ్యతిరేకంగా రెచ్చగొట్టాలని చూడటమేగా, భావోద్వేగాలు రెచ్చగొట్టి రైతుల మీద మామూలు జనాన్ని వ్యతిరేకంగా మార్చడమేగా దీని ఉద్దేశం. ఇంత దిగజారుడా? దీనికి ప్రభుత్వం విపరీతంగా ఫండ్లు ఇవ్వడమా రైతులకు వ్యతిరేకంగా చర్చ జరపడం కోసం? రైతు నాయకులను ఎవరిని అక్కడికి పిలవకపోవడమా? అందుకే మధురా స్వామినాథన్ చాలా చక్కటి క్వశ్చన్ వేసింది ఆవిడ భారతరత్న స్వీకరించే సందర్భంలో. వాళ్ళు they are farmers, they are not criminals అంది. వాళ్ళు నేరస్తులు కాదు, వాళ్ళు కరుడుగట్టిన నేరస్తులు కాదు, వాళ్ళు రైతులు, వాళ్ళని రైతుల్లా చూడండి అని చెప్పింది. వాళ్ళని ఏం అడగడం లేదు, వాళ్ళు డిమాండ్లు అడగడానికి వస్తున్నారు, నీ కుర్చీ అడగడానికి రావట్లేదు. ఇది ఎందుకని అర్థం కావట్లేదు? అర్థం కావట్లేదా? పనిగట్టుకుని నటిస్తున్నారా? అంటే ఏం లేదు, మేమేం చెయ్యలేదు అనే విషయం ఈ రెట్టింపు చేస్తాము రైతు ఆదాయము అనే ఒక వాగ్దానాన్ని 10 ఏళ్ల కాలంలో మీరు నెరవేర్చలేకపోయారు అనే విషయాన్ని ఇవాళ రైతులు అక్కడ బైఠాయిస్తే అందరి దృష్టికి వస్తుందని భయం. తప్పు చేసిన వాడికి భయం ఉంటుంది. అందుకనే ఆ భయంతో ఇది గనక ఎలక్షన్స్ లో పెద్ద చర్చ రాకూడదు. చర్చ ఏం రావాలి? చర్చ అయోధ్య రావాలి, చర్చ ద్వారక రావాలి, చర్చ రాకెట్లు రావాలి, ఇవి రావాలి తప్ప చర్చ రైతులు రాకూడదు, చర్చ నిరుద్యోగులు రాకూడదు, చర్చ అత్యాచారాలు రాకూడదు, చర్చ దిగజారుతున్న జీవన ప్రమాణాలు రాకూడదు, చర్చ తగ్గుతున్న రాబడి రాకూడదు. రైతు ఉద్యమం వీటన్నిటిని ప్రతిఫలిస్తుంది. అందుకని వాళ్ళు కూర్చోవడానికి నీకు ఇష్టం లేదు. అందుకని నువ్వు ఎలక్షన్ లో గెలవడం కోసం ఒక వార్ జోన్ అక్కడ తయారు చేసి పెట్టావు. చరిత్రలో నిజంగా ప్రపంచ యుద్ధాలకు కారణమైన వాళ్ళు కూడా కుక్క చావు చచ్చారు. అందుకని నియంతలు శాశ్వతం కాదు, నియంత్రణ యొక్క పదఘట్టనలు శాశ్వతం కాదు. దీన్నే ఫైజ్ అహ్మద్ ఫైజ్ చూసి చెప్పాడు, మేము చూస్తాము నీ నియంతృత్వ అధికారాలన్నీ దూది పింజలై ఎగిరిపోయే కాలం మేము చూస్తాము, సామాన్య జనం పదఘట్టనల కింద ఈ వికృతాకారాలన్నీ కంపించిపోయే కాలం చూస్తాము అని రాశాడు ఫైజ్ అహ్మద్ ఫైజ్. కాబట్టి ఈ నియంతలు వాళ్లే శాశ్వతం అనుకున్నారు, వాళ్లే చరిత్ర నిర్మిస్తున్నాం అనుకున్నారు, వాళ్లే దైవాంశ సంభూతులు అనుకున్నారు, అవతార పురుషులు అనుకున్నారు, మేమే దేవుళ్ళమని కూడా అనుకున్నారు. మీరు ఇవన్నీ కాదు, మిమ్మల్ని మట్టిలో కలపటానికి మట్టి బిడ్డలకి సాధ్యం అవుతుందని సామాన్య జనం నిరూపించారు. ఇప్పటికైనా ఈ వాస్తవాన్ని అర్థం చేసుకోండి. మట్టిని నమ్ముకొని మట్టిలో బతికేవాడికి నాశనం లేదు. మట్టిని వదిలేసి గద్దెలెక్కి కూర్చున్నవాడు ఏ నిమిషానైనా పడతాడు, పట్టం పట్టం పాతాళ లోకంలో పడతాడు. ఆ పాతాళ లోకంలో పడకుండా ఆపగలిగిన శక్తి ఈ దేశంలో ఎవరికైనా ఉంది అంటే అది ఈ దేశంలో రైతులకు ఉంది, మట్టి బిడ్డలకు ఉంది. ఆ వాస్తవం గమనించండి. రైతులకు సంబంధించిన కనీస కోరికలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు బతకడం కోసం అడుగుతున్నారు. అదానీలాగా ఎయిర్పోర్ట్లును విమానాశ్రయాలు అడగట్లేదు. వాళ్ళు బతకడం కోసం బస్తాకింత రేటు ఇవ్వని అడుగుతున్నారు. ఆ హక్కుల్ని గుర్తించండి. వాళ్ళకి చట్టబద్ధంగా వచ్చిన హక్కులవి, ఈ దేశ రాజ్యాంగం ఇచ్చిన హక్కులవి. వాటిని గమనించండి, గుర్తించండి. రైతుని నాశనం చేసిన వాడెవడు ఈ దేశంలో బాగుపడ్డు. అంతవరకు మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతా.